Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. ఆంధ్రావనికి నవోదయం. 2.08 లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు నేడు ప్రధాని మోదీ శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు. దేశ తూర్పు తీరానికి ప్రగతిహారాల్లా బాసిల్లే భారీ ప్రాజెక్టులు రూపుదిద్దుకోబోతున్నాయి. ఆంధ్రావనిని అభివృద్ధి బాట పట్టించేలా 2.08 లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా శ్రీకారం చుడుతున్నాయి. ఎన్నో ఏళ్లుగా ఊరిస్తున్న విశాఖ రైల్వే జోన్ సహా పలు కీలక పరిశ్రమలకు ప్రధాని నరేంద్ర మోదీ బుధవారం శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. వైకాపా హయాంలో విధ్వంసానికి గురైన పారిశ్రామిక రంగానికి ఊపిరిఊదేలా ఉత్తరాంధ్ర ముఖ చిత్రాన్ని సమూలంగా మార్చే పలు ప్రాజెక్టులు ఈ జాబితాలో ఉన్నాయి. ప్రధాని మోదీ అనకాపల్లి జిల్లాలో NTPC green hydrogen hub, bulk drug పార్కుకు అంకురార్పణ చేయనున్నారు. కొత్తగా రైల్వే లైన్లు డబ్లింగ్, విద్యుద్దీకరణ పనులతో పాటు జాతీయ రహదారులను ప్రారంభించి జాతికి అంకితమివ్వనున్నారు. చెన్నై, బెంగళూరు పారిశ్రామిక నడవాలో భాగంగా కృషి సిటీ అభివృద్ధికి శ్రీకారం చుట్టనున్నారు. నవ్యాంధ్ర పురోగతికి కేంద్రం అందిస్తున్న ఈ సహకారానికి కృతజ్ఞతగా రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం యావత్ దేశం దృష్టిని ఆకర్షించేలా విశాఖ వేదికగా భారీ బహిరంగ సభ నిర్వహిస్తుంది. ఢిల్లీ అసెంబ్లీకి వచ్చే 5న ఎన్నికలు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల నగారా మోగింది. రాష్ట్రంలోని మొత్తం 70 స్థానాలకు ఒకే విడతలో ఫిబ్రవరి 5వ తేదీన పోలింగ్ నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ నిర్ణయించింది. అదే నెల 8వ తేదీన ఓట్ల లెక్కింపు జరగనుంది. టిబెట్లో భారీ కుంభకోణం, 126 మంది మృతి. టిబెట్లోని షిగాజేలో డిగ్రీ కౌంటీలో మంగళవారం ఉదయం 9:05 భారీ భూకంపం సంభవించింది. దాని తీవ్రత రిక్టర్ స్కేల్పై 6.8గా నమోదైంది. ఈ ప్రభావంతో 126 మంది పౌరులు మరణించారు. మరో 180 మంది గాయపడ్డారు. భూకంపం అనంతరం తలెత్తిన తీవ్ర ప్రకంపనలు ఇళ్లను కుదిపేశాయి. దీంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వచ్చి పొరుగు దేశం నేపాల్లోకి పరుగులు తీశారు. శ్రీవారి వద్దకు చింతలేని ప్రయాణం. అందుబాటులోకి నాయుడుపేట రేణిగుంట రహదారి. 6 వరుసలతో గంటలోపే ప్రయాణం. ఇన్నేళ్లు ఆ మార్గం నరకకూపం. ప్రజా సమస్యల పరిష్కారానికి కొత్త వేదిక జననాయకుడు. కుప్పంలో సత్ఫలితాలనిస్తే అన్ని నియోజకవర్గాల్లో అమలు. ప్రభుత్వ కార్యాలయాల్లో ఆకస్మిక తనిఖీలు చేస్తా. రెండో రోజు కుప్పం పర్యటనలో సీఎం చంద్రబాబు. పండుగకు 7,200 ప్రత్యేక బస్సులు నేటి నుంచి అందుబాటులోకి. అన్నింటిలోనూ సాధారణ ఛార్జీలే. రాను పోను ముందే బుక్ చేసుకుంటే 10% రాయితీ. సాక్షి దినపత్రిక. బీమాకు నైవేద్యం, ఆరోగ్యం హరి. బాబు సూపర్ 6 హామీల ఎగవేత పరంపరలో ప్రజారోగ్యం బలి. ప్రతి కుటుంబానికి 25 లక్షల ఆరోగ్య బీమా అంటూ ఎన్నికల్లో హామీ.
గద్దెనెక్కాక మొండి చేయి. పదో వంతుకే బీమా పరిమితం. కేవలం 2.5 లక్షల రూపాయలతో అరకొరగా బీమా అమలుకు నిర్ణయం. అది కూడా రాష్ట్రంలోని ఆరోగ్యశ్రీ పథకం లబ్ధిదారులకే వర్తింపు. ఆరోగ్యశ్రీ నీరుగార్చి 3,000 కోట్ల బకాయిలు పెట్టిన సర్కారు. నెట్వర్క్ ఆసుపత్రుల్లో చికిత్సలు నిలిచిపోయి రోగుల ఆర్తనాదాలు. పేరుకుపోయిన బకాయిలు, పేషెంట్లు తిప్పి పంపుతున్న ఆసుపత్రులు. ఆసరా ఊసెత్తని బాబు సర్కారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు దూదుకు దిక్కులేని వైనం. జీరో వేకెన్సీ విధానంలో నాడు వైఎస్ జగన్ విప్లవాత్మక నిర్ణయాలు. వైద్య రంగంలో ఏకంగా 54,000కు పైగా పోస్టుల భర్తీ. నాడు స్పెషలిస్ట్ పోస్టులకు దేశవ్యాప్తంగా 67% కొరత. ఏపీలో 6.2% మాత్రమే. వైద్య పరిమితిని 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచిన జగన్. రాష్ట్రంలో 95% కుటుంబాలకు సంపూర్ణ ఆరోగ్య భరోసా. డిశ్చార్జి తర్వాత జీవన భృతికి ఇబ్బంది లేకుండా ఆరోగ్య ఆసరాతో అండ. శ్రీతేజ్ను పరామర్శించిన అల్లు అర్జున్. సంధ్యా థియేటర్ ఘటనలో గాయపడిన సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ను మంగళవారం ఉదయం సినీ నటుడు అల్లు అర్జున్ పరామర్శించారు. బాలుడిని పరామర్శించి ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. బందరు బీజేపీ ఇన్ఛార్జికి దేహశుద్ధి. కృష్ణా జిల్లా మచిలీపట్నం ఇన్ఛార్జి సోడిశెట్టి బాలాజీ అనుచరులు పార్టీ సమావేశంలోనే దళిత కార్యకర్తలను కులం పేరుతో దూషించారు. దీంతో వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ బాలాజీకి దేహశుద్ధి చేశారు. చివరకు బాలాజీ క్షమాపణ చెప్పడంతో పరిస్థితి సద్దుమరిగింది. ఆరోగ్యశ్రీపై ఎందుకింత కక్ష? చంద్రబాబు ప్రభుత్వాన్ని నిలదీసిన వైఎస్ జగన్. అధికారంలోకి రాగానే ఒక ప్లాన్ ప్రకారం ఈ పథకాన్ని నిర్వీర్యం చేస్తున్న మాట వాస్తవం కాదా? ఈ పథకాన్ని నిర్వీర్యం చేసే ఉద్దేశంతోనే 3,000 కోట్లు బకాయిలు పెట్టడం నిజం కాదా? సేవలు నిలిపేస్తామని ఆసుపత్రులు చెబుతున్నా ఎందుకు పట్టించుకోలేదు? ఎవరిని అడిగి విద్యుత్ ఛార్జీలు పెంచారు? ఎన్నికల ముందు చెప్పిందేమిటి, ఇప్పుడు చేస్తున్నదేమిటి? వేల కోట్ల ఛార్జీల పెంపుపై ప్రజాభిప్రాయ సేకరణ ఎందుకు చేయలేదు? ఎస్సీ ఎస్టీలకు వృత్తిదారులకు ఉచిత సబ్సిడీ విద్యుత్ కొనసాగించాలి. ఏపీఈఆర్సీ బహిరంగ ప్రజాభిప్రాయ సేకరణలో మండిపడ్డ ప్రతిపక్ష నేతలు, ప్రజలు. 2 యూనిట్ల వినియోగానికి 913 బిల్లు వచ్చిందంటూ మొరపెట్టుకున్న బాధితుడు. పిల్లలకు రాసిన ఆస్తిని వెనక్కి తీసుకోవచ్చు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను పిల్లలు పట్టించుకోకపోతే వారికి ఇచ్చిన ఆస్తిని వెనక్కి తీసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. తమ పిల్లలకు ఆస్తిని రాసిస్తూ చేసిన గిఫ్ట్ సెటిల్మెంట్ డీడ్లను నిబంధనల ప్రకారం రద్దు చేసుకునే వెసులుబాటునిచ్చింది. నిబంధనల ప్రకారం ట్రిబ్యునల్ అధికారిగా ఉన్న ఆర్డీఓ నుంచి వీటికి సంబంధించి వచ్చిన ఆదేశాలను పాటించి సంబంధిత డాక్యుమెంట్లను రద్దు చేయాలని సబ్ రిజిస్ట్రార్లకు ఆదేశాలు ఇస్తూ స్టాంపు రిజిస్ట్రేషన్ల శాఖ సర్క్యులర్ జారీ చేసింది. నేడు విశాఖలో ప్రధాని పర్యటన.
ప్రైవేట్ చేతికి ఇంటి ప్లాన్ అనుమతులు. ఎల్టీపీలకు భవన నిర్మాణం అనుమతులు మంజూరు అధికారం. ప్లాన్లు గీసేది వారే, అనుమతులు ఇచ్చేది వారే. 15 మీటర్ల ఎత్తు నిర్మాణాల వరకు లైసెన్స్డ్ టెక్నికల్ పర్సన్స్కే పూర్తి బాధ్యతలు. ఈ ముసుగులో ఎమ్మెల్యేలు సొమ్ములు దండుకునేందుకే. తద్వారా ముఖ్య నేతకు వాటా దక్కేలా ప్లాన్. టౌన్ ప్లానింగ్లో చట్టం మార్పునకు ఆమోదం. త్వరలో మార్గదర్శకాలు జారీ చేయనున్న ప్రభుత్వం. ఇకపై అనుమతి లేని లేఅవుట్లోనూ యథేచ్ఛగా అక్రమ కట్టడాలు. సాగుకు ఊతమిద్దాం. సాక్షి ఇంటర్వ్యూలో IARI director, vice chancellor doctor Cherukumalli Srinivasarao. వాతావరణ మార్పులు, మార్కెటింగ్ సమస్యలే పెను సవాళ్లు. వరి, గోధుమ, ఇతర పంటల ఉత్పత్తుల్లో స్వయం సమృద్ధి సాధించాం. ఏటా 55 బిలియన్ యుఎస్ డాలర్ల ఆహార ఉత్పత్తులను ఎగుమతి చేస్తున్నాం. అపరాలు, నూనె గింజలు, పంట ఉత్పత్తుల్లో స్వయం సమృద్ధి సాధించాలి. ఏటా 2 లక్షల కోట్ల విలువైన పప్పు దినుసులు, నూనె గింజలు ఉత్పత్తులు దిగుమతి. రైతు క్షేత్రాలకు పరిశోధన ఫలాలు త్వరితగతిన చేరినప్పుడు వాటికి సార్థకత. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో జిల్లాకు కృషి విజ్ఞాన కేంద్రం ఏర్పాటుకు అవకాశం. వ్యవసాయ అనుబంధ రంగాల్లో పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు.